హాయ్ అందరికీ, welcome to Ammu chinna Vantillu. ఇది సండే రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజు vlog మీతో షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా?
నువ్వు తీసుకొస్తావా రెండు కింద నేను తీసుకుంటా.
తీసుకొస్తాడు.
Good morning.
Good morning. ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను కదా మా వారు ఫోటోగ్రాఫర్ అని. ఇంకా ఉదయం లేవగానే స్నానం చేసి రెడీ అయ్యి ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నారు. ఇక్కడ ముస్లిమ్స్ పెళ్ళికి అనమాట. మన సీజన్ అయిపోయింది, ముస్లిమ్స్ పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఉదయం ఏడున్నరకి వెళ్తున్నారు. ఇంకా రాత్రి ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు. తను ఇంకా వెళ్ళేటప్పుడు అయితే నన్ను లేపాడనమాట. తను కెమెరా బ్యాగు, రింగ్ లైటు, అలాగే స్టాండ్ల బ్యాగ్ అవి తీసుకెళ్తున్నాడు. ఇంకా స్టిక్ లైటు, ఇంకా స్టాండ్ల బ్యాగ్ అదేదో ఉంది, నన్ను తీసుకొని రమ్మని అయితే లేపినారు. అన్నీ ఇంకా రెండు సార్లు పైకి ఎక్కి దిగలేడు కదా అని లేపినారు, లేకపోతే లేపేవారు కాదు. ఆదివారం కదా, అందుకే నేను అంతసేపు పడుకున్నాను అనమాట. ఇంకా రోజు ఉదయమే లేస్తాం కదా, ఆదివారం మాత్రం కొంచెం లేటుగానే లేస్తానులేండి, ప్రతి ఆదివారం అంతే. ఇంక ఇక్కడ చెట్లను చూస్తూ ఉన్నానన్నమాట. చాలా రోజులైంది అసలు చెట్లను పట్టించుకొని పట్టించుకోవట్లేదు. ఇవి అన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనమాట, ఒకే దాంట్లో ఉన్నాయి. మొన్న శ్రీశైలం వెళ్ళేటప్పుడు నాన్న ఒంగోలు నుంచి వచ్చారని చెప్పాను కదా, మా అక్క నా కోసం పంపించింది అనమాట ఒంగోలు నుంచి ఇవి. తన దగ్గర చాలా ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి. నేను అడిగాను అనమాట, నాకు కూడా కావాలి అంటే అన్నిట్లో ఒక్కొక్క మొక్క తీసి అన్నీ ఒకే దాంట్లో నాటిందనమాట. తీసుకొచ్చేటప్పుడు ఈజీగా ఉంటుందని ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా నాటితే తీసుకొచ్చేటప్పుడు అవి పాడవడం అట్లా అవుతాయి కదా, అందుకే అన్నీ ఒకే దాంట్లో నాటైతే పంపించింది. దాంట్లో ఏడు రకాలు ఉన్నాయి. వాటిని ఇంకా నేను సపరేట్ సపరేట్గా అయితే నాటుకోవాలి. అక్క చెప్పింది ఇప్పుడే ఏం నాటద్దు, కొన్ని రోజులు ఉన్న తర్వాత సపరేట్ సపరేట్గా నాటుకుందులే అని చెప్పింది. అందుకే దాన్ని ఇంకా ఏం కదిలించలేదన్నమాట. తె మేము శ్రీశైలం పోయొచ్చి కూడా ఒక టెన్ డేస్ అవుతుంది కదా, ఇంకా అలానే ఉన్నాయి. మామూలుగా అయితే రోజు లేవడం, వంట చేయడం, పిల్లల్ని స్కూల్ పంపించడం, తర్వాత ఇంట్లో పని చేసుకోవడం, మళ్ళీ ఈ యూట్యూబ్ పని, ఇవే సరిపోతున్నాయి. అసలు చెట్లను అస్సలు పట్టించుకునే పట్టించుకోవట్లేదు అనమాట. అసలు నేను అక్క ఏం చెట్లు పెట్టి పంపించిందని కూడా చూడలేదు. నేను ఆ రోజే చూశాను అనమాట తీసి ఏమేమి ఉన్నాయా అని. ఇంక ఇక్కడ దోశలోకి చట్నీకి అయితే మగ్గించుకుంటున్నాను. తర్వాత ఉల్లిగడ్డ కారం అయితే చేస్తున్నాను. మా చిన్నుకి దోశ చేస్తున్నానంటే ఖచ్చితంగా ఉల్లిగడ్డ కారం ఉండాలన్నమాట. ఉత్త దోశలు అయితే అస్సలు తినడు, ఉల్లిగడ్డ కారం దోశలే తింటాడనమాట. మేమైతే ప్లెయిన్ దోశలైనా తింటాము, ఆయన కోసం చేయాలన్నమాట. ఇంకా ఆకలి అవుతుందంట, చదువుకున్నారు కాసేపు, ఎగ్జామ్స్ కదా, చదువుకున్నారు ఇద్దరు కూర్చొని కాసేపు. ఇంకా ఆకలి అవుతుందంటే ఇంకా దోశ అయితే వేసిస్తున్నాను అనమాట ఇక్కడ.
నాకు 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 నీకే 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 నీకే.
దోశ లెక్క కానొస్తుంది ఇది నాకు.
ఏం ఎగ్జామ్ రేపు?
ఇంగ్లీషు.
ఇంగ్లీషా? మళ్ళా చదువుకో, నేను పిలిచినప్పుడు వద్దులే, సరేనా? పిల్లలు తిన్న తర్వాత నేను కూడా తిని ఇంకా బొంతలు అవన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసుకున్నాను. పోయిన ఆదివారం బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా సోమవారం హాల్ అదంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా పీరియడ్ వచ్చేసింది అనమాట, ఇంకా ఏం క్లీన్ చేయలేదు. ఇంకా ఆ రోజు ఆదివారం అయితే చేసుకోవాలని చిన్నుని అడిగినాను, హెల్పింగ్కి వస్తావా నాన్న అంటే వస్తానని చెప్పినాడు. సరే నేను చేసేటప్పుడు అయితే వద్దులే అని చెప్పాను నేను. ఇంకా ఫస్ట్ వంట రూమ్ అటకైతే ఎక్కి ఇంకా దుమ్ము అదంతా దులిపేసినాను. ఆ సామాన్లన్నీ చూసేసరికి నాకు భయం వేసింది అనమాట. సునీల్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, గుర్తుందా మీకు? అబ్బాయి ఇవేవి అయ్యే పనుల్లా కనిపించట్లేదే, పైగా ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ స్ట్రెయిన్ అన్నట్టయితే అనిపించింది నాకు. అవన్నీ కిందికి దింపి మళ్ళీ అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అవన్నీ పైకి పెట్టాలన్నమాట. అవి బరువుగా ఉంటాయి, అది మా వారు ఉంటేనే అవుతుంది ఆ పని. అందుకే ఇంకా పై దుమ్ములు ఒక్కటి దులిపేసి కిందికైతే దిగి గూళ్ళు అయితే సర్దుకుంటున్నాను. ఇంకా మా ఆయన ఇంట్లో ఉండింటే అటక కూడా క్లీన్ అయిపోయేది. ఏం చేద్దాం, ప్రోగ్రామ్ పోయారు. మామూలుగా అయితే ఇంట్లో కూడా ఎక్కువ ఉండట్లేదు అనమాట ప్రోగ్రామ్స్, సిస్టమ్ మీద వర్క్ అని చాలా బిజీగా ఉన్నారు. ఈసారి ఇంకా అటక పని అంతే, ఇంకా ఉగాదికే దాని క్లీనింగు. చేతగానప్పుడు ఏం చేద్దాం, ఒక్కొక్కసారి వదిలేయాల్సిందే అంతే. ఏమ్మా ఇప్పుడు అన్నీ పీకాలనా? నీ పనే అది కదా, అన్నీ పీకి ఎట్టంటే అట్ట వాడేసి ఎన్నిసార్లు సర్దుకుంటుండాలనో దీనిని. తీస్తావు, ఇట్లా మూతలు లేకుండా పెడతావు. ఇందాక గూట్లోటివన్నీ తీసాను కదా, అక్కడి గూళ్ళోటివి బాక్సులు ఒక నాలుగు బాక్సులలో అమ్ములువి నావి గాజులు ఉన్నాయి. తర్వాత ఇంకా పప్పి పిన్నులు అంటే అవన్నీ ఉన్నాయి. రోజు స్కూల్కి పోయేటప్పుడు అవి పెట్టుకునే ఛాన్స్ లేదనమాట, అరుస్తారు. ఇంకా సండే రోజు మాత్రమే అనమాట. ఇంకా ఆ రోజు ఒకరోజు తీస్తుంది, మళ్ళీ దాంట్లో పెట్టదు, మూతలు తీసి అట్లే పెట్టేయడం. ఇంకా రబ్బర్ బ్యాండ్లు తీసుకొని పెట్టుకుంటుంది, ఎక్కడంటే అట్లా పెట్టేయడం. అదే అరుస్తూ ఉన్నాను అనమాట నేను అక్కడ. నేను క్లీన్ చేసుకుంటుంటే మా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారనమాట బయట. మామూలుగా అయితే అమ్ములు తల స్నానం చేయడానికి స్కూల్కి పోయేటప్పుడు అసలు టైం ఉండదన్నమాట. పొద్దున సెవెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా వెళ్తే సాయంకాలం వచ్చేసరికి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. వారానికి ఒకసారి ఇంకా ఆదివారమే అనమాట స్నానం చేయడానికి టైం ఉండేది. ఇంకా ఈ మా రోజు అయితే కుంకుడుకాయలతో అట్లా చేపిస్తాను ఆదివారం ఆదివారం స్నానము. ఇంకా ఈరోజు పని ఎక్కువగా ఉంది కదా అని తనే షాంపూతో అయితే తల స్నానం చేసేసింది. ఇంక ఇద్దరు అట్లా కారు తీసుకొని రిమోట్ కార్తో అయితే ఆడుకుంటున్నారు. చదువుకోండి అమ్మా అని చెప్పినాను, కాసేపు చదువుకొని ఇంకా బోర్ కొడుతుందంట, చదువుకొని బోర్ కొడుతుందంట, అందుకే కాసేపు ఆడుకుంటామమ్మా అని చెప్పేసి కార్తో అయితే ఆడుకుంటున్నారు ఇద్దరు అక్కడ. ఇక్కడ నేను గూట్లోటివన్నీ డబ్బాలు తీసి బయట వేస్తున్నాను కడగడానికి. అంటే సరుకులు వేసుకొని ఉంటాం కదా, ఆ డబ్బాలన్నీ కొన్ని మిగిలినటివన్నీ ఒక కవర్లో వేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ బాక్సులన్నీ బయట వేసేసినాను అనమాట. తర్వాత కింద గూళ్ళు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ గూట్లో నేను కొన్ని గాజు సీసాలు, అట్లనే మా వారు ప్రోగ్రామ్కి వెళ్తారని చెప్పాను కదా, తనకి అక్కడ ఇస్తూ ఉంటారనమాట. ఆ బాటిల్ అక్కడ ఇచ్చినది. తర్వాత ఇది గాజు అనమాట బాక్సెస్. ఆ బాక్సెస్ ఇంకా స్టీల్ బాక్సులు అట్లా చాలా ఇస్తారనమాట. నామకరణము, అట్లనే పుట్టెంటికలు, పెళ్ళిళ్ళప్పుడు జూట్, ఈ మధ్య జూట్ బ్యాగులు కూడా ఇస్తున్నారు. ఆ హాట్ బాక్స్ కూడా మా ఆయనకి ప్రోగ్రాంలో ఇచ్చినదే అనమాట. ఇది కూడా అనమాట. ఇది కాఫీ, టీ, షుగర్ డబ్బాలన్నమాట, ప్లాస్టిక్వి. నేను ప్లాస్టిక్వి ఎక్కువ యూజ్ చేయను. ఇంకా అవి ఊరికే అట్లా సపరేట్గా పెట్టుకున్న ఏమన్నా వేసి పెట్టుకోవడానికి వస్తాయి కదా అని. మేమైతే కాఫీ టీలు అసలు తాగంలేండి. ఇంక ఇవి స్టీల్ బాక్సెస్ అనమాట. ఇవి అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాము, అస్సలు బాగలేవు. ఒక నాలుగైదు రోజులు తీసుకెళ్ళినారు, కారిపోతున్నాయి. ఇంతకుముందు మా ఆయన ఫ్రెండ్ డీమార్ట్లో తెచ్చినారనమాట కర్నూలులో స్టీల్ బా అవే స్టీల్ బాటిల్స్ ఎంత బాగున్నాయంటే అసలు ఒక త్రీ ఇయర్స్ దాకా అవే యూస్ చేసినారు పిల్లలు. అసలు ఏమే కానీ హోల్స్ పడడం కానీ నీళ్ళు కారడం కానీ అసలు ఏం కాలేదన్నమాట. ఇంకా అవి ఆర్డర్ పెట్టుకున్నాము, ఒక టూ డేస్లో వచ్చినాయి. త్రీ డేస్ ఏమో తీసుకెళ్ళినారు. ఇంకా నీళ్ళు కారుతుంటే ఇంకా పక్కన పెట్టేసేసినాను, మళ్ళీ వేరేవి తెప్పించినాను, అవి అయితే యూస్ చేస్తున్నా. ఇప్పుడు నేను క్యారియర్ బ్యాగ్లలో పెట్టించే బాటిల్స్ విశాల్ మార్ట్లో తెచ్చుకున్నా అనమా విశాల్ మార్ట్ విశాల్ మార్ట్లోనే తెచ్చుకున్నాను. చాలా బాగున్నాయి అవి బాటిల్స్. కొన్ని ఆన్లైన్లో షాపింగ్ చేస్తే బాగానే ఉంటాయి, కొన్ని మాత్రం అస్సలు బాగోవు అనమాట. మన ప్రైస్కి అవి చాలా వేస్ట్ అనిపిస్తాయి అనమాట. కొన్ని కొన్నిసార్లు ఆలోచించుకొని మనము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. ఇక్కడ కప్పులు చూపిస్తున్నాను కదా, ఇవి మా పెళ్ళికి గిఫ్ట్ వచ్చినవి అనమాట. పిల్లలకి ఎప్పుడైనా ఫ్రూట్స్ అట్లా కట్ చేసి ఇచ్చినప్పుడు బా కప్పులలో వేసిద్దామని అట్లా స్టవ్ కింద గూట్లో అయితే పెట్టుకున్నాను. కానీ అసలు నాకు గుర్తే లేదనమాట నేను అక్కడ పెట్టిన విషయమే. ఇంక ఇప్పుడు క్లీన్ చేస్తుంటే కనిపించినాయి. ఇంకా అవన్నీ మొత్తం ఈ గుళ్ళు కూడా మొత్తం అదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను ఇందాక చూపించాను కదా, అది కిరోసిన్ అనమాట. అసలు ఇంతకుముందు స్టోర్లో కిరోసిన్ వేసేవాళ్ళు, ఇప్పుడు అసలు స్టోర్లో కిరోసినే వేయట్లేదు. అది ఎప్పుడుదో కిరోసిన్ అట్లా ఎత్తి పెట్టినా అనమాట, దేనికన్నా పనికొస్తుందని. ఇంకా నేను సిలిండర్ కింద అస అదే గ్యాస్ కింద సిలిండర్లు పెడతాం కదా, అక్కడ సిలిండర్లు అంతా మొత్తం తీసి సిలిండర్లు కూడా తుడుచుకొని మొత్తం అయితే వంట రూము అదే కింద గూడ్లు పైన గూళ్ళు అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా మొత్తం కసువు అయితే చిమ్మేసుకుంటున్నాను ఇక్కడ.
బాగుందిలే. చిన్న స్పెషల్ టైప్ పంచ.
కింద.
చిన్ను దొర పంచ దొర పంచ అంటుంది మా. నిన్ను కొట్టినారా? నన్ను నేను కొట్టలే.
ఇది మధ్యలో పెట్టుకోండి, ఇది ఇద్దరి మధ్యలో
చిన్న జేజ్ ఇచ్చిన జేజ్ అంతే.
ఏ దాంట్లో ఉండేటి ఇద్దరు తీసుకోండి. జేజిచ్చినటి ఇద్దరం దాంట్లోనే వేస్తానంట.
జేజి దాంట్లో వేయకుండా ఈడ వేస్తుంది. జేజి ఈడ వేయకుండా నాకు వేస్తుంది.
సరేలే ఎటో కట్ట కానీ అంటే దెబ్బదెబ్బ ఎక్కువ కూర్చున్నంటే కాళ్ళు నొస్తాయి. ఫాస్ట్ చేసేసుకుంటే అయిపోయి.
లేదు కదా, ఉన్నాయా? ఇంకా ఒకటి అది పెట్టద్దు మా మా ఇంగ్లీష్ మీడియం చూసాను.
పని చేస్తున్నారా ఆడుతున్నారా?
నాకు నేను చేసిన లాస్ట్ ఇవే నీట్ వాష్ అవుతాయిలే.
ఏంది కోతి అవతారాలు? ఏ మరసంగా కడగండి.
తేమే
తిని కాదులేరా.
బేక్ చేస్తా. ఈరోజు చెయ్యమ్మా.
ఈరోజు చేస్తా నీకు.
చెయ్యి.
ఏం పనులే నాకు అవన్నీ చేస్తా.
చాకోస్ బ్రెడ్ అంటే ఒకసారి చాకోస్ బ్రెడ్ కూడా కొనుక్కుంది వరకు ఈరోజు చేయాలమ్మా. ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయింది. అమలక్క మన ఇద్దరం కలిసి చేసుకున్నామే. Custard pudding
biscuit custard pudding కాదట.
ఇదో ఈడ ఇచ్చినారు. నేను చెప్తా నేను చెప్తా.
చిన్ను మట్టి ఫెలో.
వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందనమాట. మరి వీడియోకి లైక్ చేయకుండా ఉంటే ఇప్పుడే వీడియోని లైక్ చేసి కంటిన్యూ చేసేసేయండి వీడియో చూడడం, ఓకేనా? మా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ప్రతి నిమిషం కొట్టుకుంటూనే ఉంటారు ఏదో ఒక చిన్న విషయానికి. ఎన్నిసార్లు చెప్పినా అస్సలు అర్థం అవ్వదనమాట, కొట్టుకుంటూనే ఉంటారు. వాళ్ళు కొట్టుకోవడం మామూలు అయిపోయింది, నేను చెప్పడం మామూలు అయిపోయింది. ఇట్లా కాదులే అని చెప్పేసి డబ్బాలన్నీ బయటేసింటి కదా కడగడానికని, ఇంకా అవి నేను మా అత్త తోముతుంటే వాళ్ళిద్దరితో అయితే కడిగించినానమాట. ఆ కడిగే దగ్గర కూడా ఇది నేను కడుగుతా ఇది నేను కడుగుతా అని కొట్టుకుంటూనే ఉన్నారు. ఈ పిల్లలు ఇంతే మారరు అసలు. ఇంకా ఆ కడగడం అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లోటివన్నీ తీసి ఆ ఫ్రిడ్జ్లో ర్యాక్లు అవన్నీ ఉంటాయి కదా అవి కూడా బయట వేసుకొని నేను మా అత్త అయితే కడిగేసుకున్నాము. తర్వాత అన్నం చేసి ఎగ్ బుర్జీ చేశాను. ఇంకా కూర్చొని తిన్నాము. తిన్న తర్వాత అయితే ఫుల్గా నిద్ర వస్తుంది, పని చేసే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. మామూలుగా అయితే పొద్దున్న నుంచి నాకు అసలు పని చేసే ఇంట్రెస్టే లేదనమాట, మొండికి చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తిన్న తర్వాత అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను ఇక్కడ.
మళ్ళీ చేసుకుందాంలే అని పక్కన పెడితే పెండింగ్ పడిపోతుంది, మళ్ళీ సరికి పని ఎక్కువైపోతుంది కదా, అందుకే ఇంకా చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేస్తానంటే ఫస్ట్ తడి బట్టతో అంతా తుడుస్తానన్నమాట లోపల రుద్ది. తర్వాత నీళ్ళల్లో విమ్ వేసుకొని ఆ విమ్ము నీళ్ళల్లో బట్టను బాగా తడిపి ఫ్రిడ్జ్ని బాగా రుద్దుతానన్నమాట. ఆ బట్టతో, విమ్ములో అద్దిన బట్టతో బాగా రుద్దుతానమాట. రెండు మూడు సార్లు బాగా రుద్ది తుడుస్తాను. ఆ తర్వాత నీళ్లు మార్చేసి మంచినీళ్ళు వేసుకొని బట్టను క్లీన్ చేసుకున్న తర్వాత ఆ బట్టతో మళ్ళీ ఒక రెండు మూడు సార్లు బాగా రుద్ది తుడుస్తాను. బాగా నీళ్ళన్నీ గట్టిగా పిండి రెండు మూడు సార్లు రుద్ది తుడిచిన తర్వాత మళ్ళీ పొడి బట్టతో తుడుచుకుంటాను అనమాట. అలా క్లీన్ చేస్తాను ఫ్రిడ్జ్ని. ఈ పండగ cleaning ఎవరు కనిపెట్టినారు కానీ వాళ్ళకి శతకోటి వందనాలు. పండగ వస్తుందంటే భయం అవుతుంది. ఆ cleaning చేసి ఖచ్చితంగా దుమ్ముకి ధూళికి జ్వరం అయితే వస్తుంది అనమాట. ఇంటి పని, వంట పని, మళ్ళీ ఈ cleaning పని, ఎక్కువ పని ఉండేసరికి చాలా అలసిపోతాము. ఓపిక ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అలా అని అలసిపోయామని ఓపిక లేదని ఊరుకుండలేం కదా, ఖచ్చితంగా cleaning చేసుకోవాల్సిందే. ఫ్రిడ్జ్ cleaning అయిపోయిన తర్వాత కాసేపు పడుకుందామంటే అసలు ఛాన్సే లేదనమాట. యూట్యూబ్లో ఈ మధ్య నేను day by day videos post చేస్తున్నాను కదా, శుక్రవారం రోజు వీడియో పెట్టాను, ఇంకా శనివారం పెట్టలేదు. ఆదివారం ఖచ్చితంగా ఒక వీడియో అన్న పెట్టాలన్నమాట. అందుకు ఇంకా శనివారం రాత్రి వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసి పెట్టుకున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్ cleaning అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా అప్లోడ్ చేసేసరికి సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది టైము. ఇంకా కాసేపు కూడా కూర్చోలేదు. మళ్ళీ ఇంకా ఫ్రిడ్జ్లో అవన్నీ తెచ్చి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాల్సుకునేటివి స సరుకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ప్లేట్ల స్టాండ్ అయితే క్లీన్ చేసుకోవడానికి మొత్తం అయితే ప్లేట్లు, గిన్నెలు అవన్నీ తీసి కింద అయితే పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే ప్లేట్ల స్టాండ్ ఎప్పుడు తడిబట్టేసి రుద్దేస్తాను, కానీ ఈసారి బాగా విమ్ముతో అయితే గిన్నెలు తోమినట్టు తోముతున్నాను. ఎప్పుడు బట్ట వేసి క్లీన్ చేసుకోవడం అయిపోతుంది. కొంచెం ఇట్లా క్లీన్ చేసుకుంటే బాగా నీట్గా ఉంటుందని ఇంకా విమ్ముతో అయితే బాగా రుద్ది గిన్నెలు తోమినట్టు తోముకుంటున్నా ఇక్కడ స్టాండ్ని. బాగా రుద్దిన తర్వాత నీళ్ళేసి కడిగేసినాను అనమాట. కడిగిన తర్వాత ఇంకా అక్కడ అరుగంతా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అరుగు క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ కూడా మొత్తం ఇంకా పనిలో పని అయిపోతుందని మిక్సీ కూడా తుడిచి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా కిటికీలు అవన్నీ ఉన్నాయి కదా, కిటికీ కింద అదంతా టైల్స్ ఉన్నాయి కదా, అవి క్లీన్ చేసుకున్న తర్వాత కిటికీలు కూడా తుడుచుకున్నాను. తర్వాత స్టాండ్ని పొడి బట్టతో మొత్తం తుడిచేసుకున్నాను అనమాట. తడి అంటే నీళ్ళు పోసి కడిగినాం కదా, తడి తడిగా అట్లే పట్టేస్తే చిలుం పట్టినట్టుగా మరకలు మరకలుగా అట్లే నీళ్ళ మరకలు అట్లే ఉండిపోతాయి. అందుకే మొత్తం అంతా పొడి బట్టతో అంతా తుడిచేసుకున్నాను. తుడిచిన తర్వాత ఫ్యాన్ వేసి పెట్టినాను. వంట రూమ్లో ఫ్యాన్ ఉందన్నమాట. ఇంకా ఫ్యాన్ గాలికి మొత్తం ఆరిపోతే ఇంకా అన్నీ మళ్ళీ సర్ది పెట్టేసుకుంటున్నాను గిన్నెలన్నీ. ఇంకా మా వారు కూడా వచ్చినారనమాట. పిల్లలకి దోశలు వేసి ఇచ్చింటి తిన్నారు. వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తిన్నాను. ఇంకా మా వారికి కూడా దోశలు వేసి పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ ఈ గ్యాస్ స్టవ్ పైన కిటికీలు ఉన్నాయి కదా, అవి బాగా దిడ్డు పట్టిపోయినాయి. మామూలుగా అయితే మెస్ ఉంటుంది అనమాట, మెస్ తీసేసినాను, అంటే నెట్ లాంటిది.
అందుకు ఆ నెట్టుకుంటే నీళ్ళల్లో నానబెట్టి ఉతికేస్తే పోతుంది. కానీ కడ్డీలకి పట్టిన బంక వదిలేయాలంటే చాలా కష్టం అనమాట. బాగా గట్టిగా రుద్ది రుద్ది క్లీన్ అయితే చేసుకున్నాను. తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకొని గ్యాస్ అరుగు కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాక మళ్ళీ గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా రోజు చేసుకునే పని నార్మలే ఇంకా మనకి పని. గిన్నెలు కూడా కడిగేసుకొని సింక్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఆ ఫిల్టర్ మాత్రం రోజు క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే ఆ ప్యూరిటీలోటి వాటర్ వస్తాయి కదా, ఇంకా రోజు అందులో ఉంటే నేను గిన్నెలు తోముతాను ఆ నీళ్ళతోనే. అట్లనే ఉంచితే నీచు వాసన వస్తుంది అనమాట. అందుకు ఆ ఫిల్టర్ని రోజు క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా సింక్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను, మొత్తం ట్యాప్స్ ఆ టైల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. పండగ అంటే ఇట్లే ఉంటుంది, మొత్తం క్లీన్ చేసుకోవాలా. మామూలుగా అయితే ఈ cleaning రోజు చేసుకుంటాను నేను, సింకు, గ్యాస్ అరుగు, గ్యాస్ స్టవ్ అవన్నీ. ఇంకా cleaning అంతా అయిపోయిన తర్వాత కసువు చిమ్మేసుకొని ఇంకా స్నానం చేసి వచ్చాను అనమాట, తల స్నానము.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియోని లైక్ చేయండి, చేయండి. మళ్ళీ ఇంకో
ఎనీ డౌట్స్ కాల్.
మళ్ళీ
ఇంకో వీడియోతో మళ్ళీ ఎంటర్ అవుదాం.
Okay bye.
Bye, good night, next good morning.
ఉదయం నుంచి రాత్రి దాకా పనిచేసుకుంటూ ఆదివారం అలా గడిచిపోయింది. వీడియో అక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చింటే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.